UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల సిపిఎం సీనియర్ కార్యకర్త ఎలినేని నారాయణ చిన్నమల్లెల గ్రామంలో తన స్వగృహం వద్ద జూలై పద్దెనిమిదవ తేదీన మరణించడం జరిగింది. ఆగస్టు ఒకటో తేదీన జరిగినటువంటి సంస్మరణ సభలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యురాలు మాచర్ల భారతి ప్రత్యేక ఆహ్వానితురాలుగా పాల్గొని అమరవీరులు ఎప్పుడూ కూడా ప్రజల ఎదలోతుల్లో నిలిచే ఉంటారని ఆమె ప్రసంగించారు. అదేవిధంగా నారాయణకు ఘన నివాళులను అర్పించారు. అనంతరం గ్రామ సర్పంచ్ అయినటువంటి కుక్కపల్లి సుధాకర్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా నారాయణ ఉండేవారని, అందరితో సమస్యలపైన కృషి చేసి దృక్పథం ఉన్న వ్యక్తి అని అన్నారు.
అలాగే మొత్తం కేజీ మల్యాల ఉమ్మడి పంచాయతీలో పార్టీ నిర్మాణాన్ని చేయడంలో, అలాగే వ్యవసాయ కార్మికులు కార్మిక సంఘంలో పనిచేస్తూ కూలీల వేతనాలు పెరగడానికి, అట్లాగే చిన్న సన్నకారు రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించడం కోసం స్థానికంగా ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రజల మధ్య ఉన్న సమస్యల్ని తీసుకొని అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వడం కానీ పోరాటం చేయడంలో నారాయణరావు గారు ముందున్నారు. మరి అలాంటి నారాయణరావు గారి స్ఫూర్తితోని మనం ఉద్యమాలు నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి ఆశయంలో ఆశయ సాధన కోసం ముందుకు వెళ్ళి ఆ స్ఫూర్తితోని ఇంకా ఉద్యమాల్ని పటిష్టం చేయాల్సిన బాధ్యత ప్రతి కామ్రేడ్కి ఉంది. మరి ఈనాడు దేశంలో చూస్తే పరిస్థితులు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో మొన్న వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మూడో దఫా కూడా అధికారంలోకి వచ్చి అయినా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి ఆ యాజమాన్యానికి ఊడిగం చేస్తూ అనేక ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొస్తూ ఒకవైపు వ్యవసాయ కార్మికుల యొక్క సమస్యల్ని కానీ, రైతాంగ సమస్యల్ని కానీ, నానాటికి మహిళల యొక్క పరిస్థితి దిగజారిపోవడానికి కానీ, మహిళలపైన అత్యాచారాలు పెరగడానికి కానీ ఈ బీజేపీ ప్రభుత్వం ప్రజల మధ్య చిచ్చు పెడుతూ, మతాల మధ్య చిచ్చు పెడుతూ, నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తూ ప్రజల్ని నానాటికి ఇబ్బందుల పాలు చేస్తున్న క్రమ క్రమంలో కమ్యూనిస్టుల యొక్క బలం పెరగాల్సిన అవసరం ఉంది. కరోనా టైంలో మనం చూసాం, ఎవరు ప్రజల పక్షాన నిలబడి రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఐసోలేషన్ సెంటర్స్ నడిపి ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళని ఐసోలేషన్ సెంటర్లో పెట్టి రక్షించిన చరిత్ర ఏ పార్టీకైనా ఉందంటే అది ఒక కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఎంకే ఉంది. మరి ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పోరాడే పార్టీ అందరినీ ఐక్యం చేసి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రభుత్వాలపై తిరుగుబాటు చేసి మన సమస్యలు మనం సాధించుకోవాలంటే అది ఒక కామ్రేడ్లకే సాధ్యమవుతుంది. ఆలోచించాలి. ఒకవైపు మన ఇళ్లలో కే పీజీ డిగ్రీలు పీజీ చేస్తున్నటువంటి పిల్లలు ఉద్యోగాలు లేకుండా ఎందుకు ఇలా అవుతున్నారు, దీనికి కారణం ఎవరు అని ఆలోచించాలి. ధరలు విపరీతంగా పెరిగిపోయి ఒకవైపు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచేసి ఆ ప్రభావం నిత్యావసర వస్తువుల ధరల మీద పడతా ఉంటే ఏమి చేష్టలు ఉడిగినా ప్రభుత్వం ఏమీ చేయలేకుండా చూస్తూ ప్రజలు ఏమైపోతే నాకేంటని చావ చచ్చిపోయినటువంటి ప్రభుత్వ పాలనలో మనం ఉన్నాం. ఒకవైపు ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, పోషకాహారం లేక పసిపిల్లలు, మహిళలు రక్తహీనతతో బాధపడుతూ అనేక మంది డెలివరీస్లోనే చనిపోతున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అత్యంత దారిద్ర్యంగా ఉన్నటువంటి దేశాలు నూట ఇరవై ఉంటే అందులో నూట పదకొండవ దేశం మన దేశం ఉంది. మన పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ మనకంటే మెరుగైన పరిస్థితిలోనే ఉన్నాయి. కానీ మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు? మనం చూసాం, కేరళలో చూస్తే ప్రజలకి అండగా ఉంటూ ప్రజా సమస్యల్ని ఎజెండాగా తీసుకొని అక్కడ ఇళ్ళు కానీ, అక్కడ ధరలు కానీ, అక్కడ పెన్షన్స్ కానీ, అట్లాగే భూమి కానీ పేదలందరికీ కూడా సమంగా పంచుతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది కేరళ రాష్ట్రం. అది మనం చెప్పేది కాదు, మొత్తం కూడా దేశ లెక్కల్లో చూస్తే కూడా నెంబర్ వన్ గా కేరళ ఉందంటే అక్కడ సిపిఎం పార్టీ అధికారంలో ఉంది. మరి అలాంటి ఒక సంపన్నమైన రాష్ట్రం, సంపన్నంగా ప్రజలు ఉండాలని కోరుకునే పార్టీని మనం బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఎంతకాలం గతం నుంచి కూడా చూస్తే మన తాతల కాలం నుంచి కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాం. కానీ ఈ పరిస్థితి మారాలంటే ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి. ఆ మార్పు మన నారాయణరావు గారు అందించినటువంటి ఉద్యమ స్ఫూర్తితోని ముందుకు తీసుకొని వెళ్ళినప్పుడే ఖచ్చితంగా మన దేశం, అట్లాగే మన రాష్ట్రం, మన గ్రామం సుభిక్షంగా ఉంటుందని. అలా సుభిక్షంగా ఉండాలంటే ఏదైతే నిజాయితీగా పనిచేసి నిస్వార్థంగా పనిచేసి తన కుటుంబమే కాదు ఈ సమాజం క్షేమం కావాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమన్యాయం జరగాలి, ప్రతి ఒక్కరు కూడా సంపన్నంగా ఉండాలి, బాధలు లేని ప్రజలు కావాలి, అందరి ముఖాల్లో సంతోషం ఉండాలని కోరుకునేది కమ్యూనిస్టులుగా మనం సిపిఎం. మరి అలాంటి సిపిఎం బలోపేతానికి నారాయణరావు గారి ఉద్యమ స్ఫూర్తితోనే మనందరం ముందుకు వెళ్ళి ఈ గ్రామంలో పార్టీని పటిష్టం చేయడం కోసం మీరందరూ కూడా కృషి చేయాలని, ఆ విధంగా మనం నిజమైన నివాళి నారాయణ గారికి అర్పించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా మరొకసారి విప్లవ జోహార్లు తెలియజేస్తూ మన రాష్ట్ర కమిటీ సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ నుంచి జిల్లా కమిటీ నుంచి ప్రత్యేకంగా మరి విప్లవ జోహార్లు సమర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
కాబట్టి ఇటువంటి అరుదైనటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఎందుకంటే ఒక పార్టీని నమ్ముకొని ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తికి ఇవాళ ఇంతమంది వారి కుటుంబానికి, వారి యొక్క సిద్ధాంతాలకి, వారి యొక్క విధానానికి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వచ్చి రాష్ట్ర పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున, గ్రామ పార్టీ తరఫున, అదేవిధంగా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి ఇటువంటి అరుదైనటువంటి కార్యక్రమం, ఎందుకంటే నాకు చాలా దగ్గరగా ఉన్న పార్టీలు వేరైనా ఒకే అన్నదమ్ముల్లా ఆ పార్టీలు ఆ రెండు రోజులే తప్ప తర్వాత అభివృద్ధిలో నాకు ఎన్ను తట్టి కొన్ని కార్యక్రమాల్లో కూడా ఇబ్బందులు వచ్చినాయి. వచ్చినా నా ఎండు తట్టి నడిపించినటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎదురుగే వాళ్ళకి, ఆ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ఎందుకంటే గ్రామంలో ఒక్కరోజుడు చాలా వయసు ఉన్నటువంటి డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ మనకు భౌతికంగా దూరం అయినప్పటికీ ఇవాళ వారి స్తూపం సాక్షిగా ఇటు వచ్చినప్పుడు ఇటు వారికి ఇటే పోతాం కాబట్టి వారికి ఎప్పుడూ కూడా గుర్తుండే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టులు వారిని గుర్తుపెట్టుకొని వారికి ఘనంగా ఇవాళ నివాళి అర్పిస్తున్నారంటే మా అందరికీ గర్వంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ తెలియజేస్తూ ఈ సందర్భంగా జై హింద్, జోహార్ నారాయణ గారికి జోహార్ జోహార్ తెలియజేస్తూ thank you, thank you very much.